అబ్బాయి, వారి కుమారుడు సత్పాల్, కూతురు కూతురా సారీ సారీ వారి కూతురు సరే సార్ ఓకే వారి కూతురు యొక్క బర్త్డే సందర్భంగా మన యాదగిరిగుట్ట మండలంలోని అన్ని జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ విద్యార్థిని విద్యార్థులకు షూస్ మరియు సాక్స్ పంపిణీ కార్యక్రమం. మరి వారి అమ్మాయి బర్త్డేకు ఘనంగా మీరు గట్టిగా చప్పట్లతో ఒకసారి. మరి ఇంకొక విషయం, నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను హై స్కూల్లో చదివేటప్పుడు జస్ట్ కొద్ది టైం అంటే ఎక్కువ టైం ఏం తీసుకున్నాను. ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు త్రీ ఇయర్స్ వితౌట్ చెప్పల్ వెళ్ళినాం మేము. వితౌట్ చెప్పల్, చెప్పలు కూడా లేవు మాకు. పల్లివాడ మా గ్రామము, పల్లివాడ నుంచి మునిపంపులో ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈవెన్ హాఫ్ డే స్కూల్స్లో కూడా చెప్పు లేకుండా వెళ్ళేవాళ్ళం. మరి మీ అందరికీ మంచి బాటా షూస్ ఇప్పిస్తున్నందుకు వారికి మరొకసారి గట్టిగా చప్పట్లతోని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Mallanna గారు, మా ఒక్క విన్నపం ఒకటి, మా స్కూల్లో స్టూడెంట్స్ నూట యాభై కంటే ఎక్కువ మంది ఉన్నారు. పీఈటీ లేక చాలా ఇబ్బంది అవుతుంది. గ్రౌండ్ అంటే మాకు ఎదురుగా ఉన్న గ్రౌండ్ దేంట్లో అడ్జస్ట్ చేసుకొని మేము ఆడుకుంటున్నాం, పిల్లలతో ఆడిపిస్తున్నాం. మాకు ముఖ్యంగా మీరు కొరత, ఏం కొరత అంటే పీఈటీ లేని కొరత చాలా ఇబ్బందిగా ఉంది. మరి మాకు ఏదో ఒక మండలం నుంచి, ఏదో ఒక హై స్కూల్ నుంచి ఒక పీఈటీ పోస్ట్ డిప్యుటేషన్ పై ఇప్పించాలని ఇప్పిస్తారని మా విద్యార్థుల నుంచి నేను ఆశిస్తున్నాను. మా మా పాఠశాల నుంచి కూడా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ఇది నెరవేరుస్తారని మిమ్మల్ని సభాముఖంగా కోరుతున్నాను. Thank you అండి, thank you very much.
Master Damodar Reddy sir గారికి మరియు ఎమ్మెల్సీ teenmar mallanna గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ, టీచర్స్కు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ, హెచ్ఎంస్కు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. ముఖ్యంగా మనందరి కోసము teenmar mallanna గారు, మన ఎమ్మెల్సీ గారు ప్రత్యేకంగా షూ వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా మీ అందరికీ కూడా షూ పంపిణీ చేయడం అనేది జరిగింది. మీరందరూ చాలా చక్కగా చదువుకోవాలి, మంచి రిజల్ట్ తీసుకురావాలి. గతంలో టెన్త్ క్లాస్ రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో అంతకంటే ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తేవాలి. మంచిగా చదువుకుంటే మంచి మంచి వ్యక్తులు అందరూ కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు. వారికి ఎన్నో విషయాలలో చ-, చక్కగా టెన్త్ క్లాస్ వాళ్ళు మండల్లో టాప్ వచ్చిన వాళ్ళకు, ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరి ఇద్దరికి మరియు ఆ స్కూల్ హెచ్ఎంకు ఎమ్మెల్సీ గారు ఫ్లైట్లో తను దర్శనం తీస్ తిరుపతి దర్శనానికి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా చాలా కష్టపడి అన్ని విధాల కృషి చేయాలని, మంచిగా రిజల్ట్ తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
HM గారు, అలాగే మండల విద్యాధికారిని గారు బత్తిన్ రాజు దా ఇట్రా, అట్లా కూర్చో. ఆ.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా సహచర ఉద్యమకారులైనటువంటి హరిశంకర్ గౌడ్ గారు, జానయ్య యాదవ్ గారు, అలాగే ఓం ప్రకాష్ గారు, మనోజ్ గారు, నాగరాజ్ గారు, అట్లాగే వేదిక మీద ఉన్న టీచర్లు రాజు గారు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఎప్పుడన్నా ఫ్లైట్ ఎక్కిరా మీరు? ఎంతమందికి ఫ్లైట్ ఎక్కాలనిపిస్తుంది చెప్పురి? విమానం ఎక్కాలన్న కోరిక ఎంతమందికి ఉంది? అందరికి ఉందా? ఫ్లైట్ ఎక్కాలంటే మిమ్మల్ని ఫ్లైట్ నేను ఎక్కిస్తా, కానీ మీరు ఒక పని చేయాలా? ఓకే, ఒక పని చేయాలా? ఈ యాదగిరిగుట్టలో, యాదగిరిగుట్ట మండలంలో టెన్త్ క్లాస్లో ఎవరైతే మండల్ టాపర్ వస్తారో ఫస్ట్ సెకండ్కి, అలాగే మొత్తం ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఎనిమిది మండలాల నుంచి పదహారు మంది, ఏ స్కూల్ నుంచి అయితే ఏ స్కూల్ నుంచి అయితే టాపర్ వస్తారో ఆ స్కూల్ హెచ్ఎం కూడా.
హలో, ఒకసారి కెమెరా కాడికి రావా, అవసరం లేదు.
వీళ్ళందరినీ అంటే పిల్లల్ని అయితే వైజ్ఞానికం కోసము, హెచ్ఎంలనైతే వాళ్ళు కోరుకుంటే తిరుపతి దర్శనం, లేకపోతే ఇంకొకడికి పంపిస్తా ఫ్రీగా. ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకోరు. ఇక పిల్లలందరూ ఈ ఈ స్కూల్లో చాలా మంచి స్ట్రెంగ్త్ ఉంది. అంటే ఇది కూడా ఒకప్పుడు ఒకటే క్లాసులు ఉండేది మా తాన. ఈ నూట డెబ్బై మంది ఎంతమంది ఉన్నారు? నూట యాభై రెండు ఒకటే క్లాస్ రూమ్లో ఉండేది ఇంతమంది అప్పుడు. సో ఇప్పుడు కొద్దిగా ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ పాఠశాలలు ఎక్కువైపోయి అటు పోతూ ఉన్నారు. మరి ప్రైవేట్ పాఠశాలల్లో ఏమన్నా వేరే ఉంటుంది అనుకుంటారా ఎడ్యుకేషన్? ఏముండదు అక్కడ. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏమీ ఉండదు. ఇప్పుడు మీ టీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళంతా వెల్ క్వాలిఫైడ్ టీచర్సు, వాళ్ళంతా అనేకమైన పరీక్షలు రాసి పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు. పరీక్షలు రాసి పాస్ అయ్యి వచ్చిన టీచర్లు గవర్నమెంట్ స్కూల్ ఉంటారు. ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఏడుంటారు? ప్రైవేట్లో. మరి ఫెయిల్ అయిపోయిన సార్ దగ్గర చదువు చెప్తారా? మరి పాస్ అయిన సార్ దగ్గరే చెప్పించుకోవాలి చదువు. ఓకే, రైట్గా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆలేరు నియోజకవర్గంలో మీరు మండలమే కాదు, ఈ ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్ పిల్లవాడి కాళ్లకు బాటా షూజు, నా కూతురు ఏదైతే షూజ్ వేసుకుంటుందో సేమ్ అలాంటి షూజే మీ కాళ్ళకు కూడా వేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ షూస్ తెప్పించడం జరిగింది.
మీరు మంచిగా చదువుకొని మంచి మార్క్స్ సంపాదిస్తే మీకు ఒకటి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. నా నా దగ్గరికి ఒకరోజు అరుంధతి యాదవ్ అని ఒక అమ్మాయి వచ్చింది. ఎక్కడి నుంచి? వరంగల్ నుంచి వచ్చింది. అరుంధతి యాదవ్ అమ్మాయి పేరు. అంటే ఇంట్లోంచి పారిపోయి వచ్చింది. పారిపోయి సర్టిఫికేట్లు బట్టలు అన్నీ తీసుకొని పారిపోయి నా దగ్గరకు వస్తే నేను అమీర్పేటలో ఒక హాస్టల్లో ఆమెని ఉంచి ఆమెకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ చేసి ఆ అమ్మాయిని విమానం ఎక్కించేసిన. అమ్మాయి చిన్న అమ్మాయి కాదు, ఆ అమ్మాయి అమెరికాలోని ఒక టాప్ యూనివర్సిటీలో టాప్ ప్లేస్లో ఉన్న అమ్మాయి ఇప్పుడు అమెరికాలో ఉంది. అట్లా ఇంకొక అమ్మాయి ఎక్కడ మన గచ్చిబౌలి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న రోడ్డు మీద మిర్చీలు బజ్జీలు అమ్ముకుంటారు అన్నట్టు. అమ్మాయి ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు నా దగ్గరకు వచ్చి, వాళ్ళ నాన్న ప్లస్ ఆ కూతురు ఇద్దరు వచ్చారు. వచ్చి ఆ రోజు అమ్మాయికి ఇండియాలో టాప్ కాలేజీలో సీట్ వచ్చింది, కానీ పదమూడు లక్షలు కట్టే పరిస్థితి లేదు. వాళ్ళది రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబం. అమ్మాయి నా దగ్గరకు వచ్చి, సార్ నేను నా అన్ని ఆప్షన్స్ అయిపోయినాయి సార్, కానీ నేను మా డాడీకి చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి Mallanna గారి దగ్గర పోయేద్దాము అని చెప్పి నా దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి, అన్న నాకు చదువుకోవాలని ఉందన్నా అన్నది. చదువుకోవాలని ఉంది, బట్ నేను రేపే లాస్ట్ డేట్ ఉంది నేను కట్టాల్సిన ఫీజు అని అంటే థర్టీన్ ల్యాక్స్ రూపీస్ వన్ అవర్లో ఆ అమ్మాయికి కట్టి పంజాబ్ యూనివర్సిటీలో ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి. పంజాబ్లో కూడా ఆ ఫైనాన్స్ యూనివర్సిటీ, అది టాప్ యూనివర్సిటీ. ఇట్లా ఇంకొక అమ్మాయి మిర్యాలగూడ నుంచి వస్తే ఆ అమ్మాయి అమెరికాలో చదువుతూ ఉంది. బాగా చదివేటువంటి పిల్లలు అమెరికాలో చదివినా కూడా నేను పంపిస్తాను. తెలుసా మీకు అమెరికా ఎట్లా ఉంటుంది? అక్కడ పోయి చదువుకోవాలంటే మీరు ఇప్పుడు కరెక్ట్గా చదువుకుంటే అక్కడ వరకు రీచ్ కాగలుగుతారు, ఓకేనా? సో అందుకోసమే మీరు బాగా చదువుకోవాలని మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మాత్రమే షూస్ ఇస్తున్నాం. ప్రైవేట్ స్కూల్ వాళ్ళ దగ్గర అంటే పైసలు ఉన్నట్టే కదా బాగా, మరి వాళ్ళకెందుకు కదా? కాబట్టి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇస్తా ఉన్నాం. ఈ షూస్ని ప్రతిరోజు వేసుకోండి నీట్గా, అంటే మన ఆత్మగౌరవం పెరగాలి అది వేసుకుంటే. నీట్గా ఏది రెడీ అయిపోయి చాలా ఆత్మగౌరవంతో రావాలి. ఇంకా వచ్చేసరికల్లా ఈ యూనిఫామ్ మార్చేద్దామని చూస్తా ఉన్నా. ఈ యూనిఫామ్ ప్లేస్లో ఒక సూట్ లాంటి యూనిఫామ్ ఒక కార్పొరేట్ విద్యార్థి కనుక స్కూల్కి పోతే ఎట్లుంటుందో అట్లా తీసుకురావాలనేటువంటి ఆలోచించండి. కాబట్టి కాబట్టి సో ఇట్లా మార్చుకుందామా మరి? ప్రైవేట్ వాళ్ళకి విమానం ఎక్కే ఛాన్స్ ఉంటుందా? మనకుంది. ఓకే, మనకి గవర్నమెంట్ పౌష్టికాహారం పెడుతుంది. మన దగ్గర వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళు లేరు. కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీ స్కూల్ వేస్ట్, మా స్కూల్ బెస్ట్, మా స్కూల్లో ఇట్లాంటి కాంపిటీషన్స్ ఉన్నాయి, మా స్కూల్లో చదువుకుంటే ఇట్లా జరుగుతుంది. రేపు రేపు మీ అమ్మ నాన్న కూడా లోకల్ బాడీస్ ఎన్నికల్లో పోటీ చేయాలంటే కూడా మీరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలేమో. నేను ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన ఇది బాగుందని చెప్పిండు అసెంబ్లీలో, ఇది బాగుంది చేద్దామని చెప్పని అన్నాడు. కాబట్టి మీ పేరెంట్స్ కూడా చెప్పండి. మీ ఇంట్లో ఇంకెవరన్నా ప్రైవేట్ స్కూల్ పంపిస్తారా? అందరు గవర్నమెంట్ స్కూలేగా. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రైవేట్ స్కూల్ పోతురా? వాళ్ళకి చెప్పుర్రి. ఓకే, వాళ్ళకి చెప్పండి. వాళ్ళ టీచరు మన టీచర్ ఇద్దరిని కూర్చుండబెట్టి మనం పరీక్షిస్తే మన టీచరే గెలుస్తాడు, అవునా? కాబట్టి మీ అందరూ బాగా చదువుకొని పైకి రావాలని మనసారా కోరుకుంటా ఉన్నా. అలాగే ఈ షూ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని వీళ్ళకి వీళ్ళు నిర్వహిస్తారేమో, తీసుకురండి, ప్రారంభించండి.
నమస్తే చెప్పాలి, నమస్తే చెప్పాలి, thank you చెప్పాలి. సార్ ఇక్కడ ఇక్కడ చెప్పాలి.
చిన్న జర్రా.
Okay right, next
okay
Balayya sir రెడీగా ఉండరు, మీ టైం ఎక్కువైంది.
okay.
నెక్స్ట్ హై స్కూల్ సార్, చదువు సార్.
పిల్లలు కొంచెం వెనక రా, మీరు మీరే కొంచెం వెనక రా.
మీ చేతుల మీద తీసుకోబెట్టండి.
తీసుకున్న కూర్చోరు ఇక. Wait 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 one second.
Krishna sir రండి, ఒక్క నిమిషం రండి రండి. అయ్యా ఒక్క నిమిషం.
ఓకే.